గత ఐదేళ్లు భూ పరిపాలన వ్యవస్థను ధ్వంసం చేశారని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పి.వి.రమేష్ విమర్శించారు. భూముల దోపిడీ కోసమే గతంలో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తెచ్చారని, ఆ చట్టాన్ని చంద్రబాబు ప్రభుత్వం రద్దు చేయడం శుభ పరిణామమన్నారు. వైసీపీ హయాంలో ఆస్తులు కుదవపెట్టి అప్పులు తేవడం దారుణమన్నారు. రుణ ఊబిలో చిక్కి విలవిల్లాడుతున్న రాష్ట్రాన్ని గట్టెక్కించగల సమర్థ పాలకుడు వచ్చారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి తక్షణ కర్తవ్యాలు అంశంపై విశాఖలో జన చైతన్య వేదిక నిర్వహించిన కార్యక్రమంలో పి.వి.రమేష్ పాల్గొన్నారు.
భూమి పరిపాలనా వ్యవస్థ, భూ పరిపాలనా యంత్రాంగం అనేది నిస్త్రాణం అయిపోయింది. అలాగే భూ కబ్జాలు, భూ ఆక్రమణలు, భూ రికార్డుల్ని కింద మీద తారుమారు చేయడం అనేది గత ఐదు సంవత్సరాలుగా ఎక్కువగా చూసాం. అడంగలు, రికార్డ్ ఆఫ్ రైట్స్ అనేవి రాయకుండా, ప్రజలకి తెలియకుండా దీన్ని ఎక్కడో క్లౌడ్లో ఉంది అనేది, అంటే కొంతమందికి మాత్రమే దీన్ని అందించడం వలన మండల రెవెన్యూ అధికారులు, తహసీల్దారులు, రెవెన్యూ డివిజన్ అధికారులు, కొన్ని కొన్ని చోట్ల కలెక్టర్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మార్పులు చేసి ఉన్న భూముల్ని తీసేసుకుని ఈ దీనివలన తీవ్రమైనటువంటి నష్టం ఈ రాష్ట్రంలో సంక్రమించింది ప్రజలకి, ముఖ్యంగా పేదవాళ్లకి, ముఖ్యంగా దిగువ మధ్య తరగతుల వాళ్ళకి. ఇది ఎవరికి అయితే ఉపయోగం జరిగిందంటే ల్యాండ్ గ్రాబర్స్కి, ల్యాండ్ కబ్జాదారులకి, పెద్ద పెద్ద భూస్వాములకి, ముఖ్యంగా విలువైనటువంటి భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం కల్పించింది. కాబట్టి ఈ చట్టాన్ని తీసేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం మొట్టమొదటిది. రెండవది ఏమిటంటే ఈ చట్టాన్ని తీసేయడమే కాకుండా గత ఐదేళ్లలో ఏమైతే జరిగిందో అది పూర్తిగా తిరిగి మళ్ళీ ఒక సపరేట్ కమిషన్ ఏర్పాటు చేసి గ్రామ గ్రామానికి వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అబాలిష్ చేయడం అనేది అందరూ కూడా హర్షించారు. ప్రభుత్వానికి అప్పు తీసుకోవడం ఒక పద్ధతి, అది రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ ఆర్టికల్ టూ నైంటీ త్రీ ప్రకారం అప్పులు తీసుకోవడం ఒక పద్ధతి, అది ఐదున్నర లక్షలు ఎంతో ఉంది కోట్లు. మిగిలిన డబ్బు ఏదైతే extra budgetary borrowings, off budget borrowings, state public sector unit borrowings, revenue securitisation borrowings, ఇవన్నీ కూడా చాలా ఫైనాన్షియల్ వైలేషన్స్, కోడ్ వీటి ఏమిటికి లెక్క లేకుండా, రాజ్యాంగానికి లెక్క లేకుండా చేసినటువంటి అప్పులు ఇవి. వీటిని కూలంకషంగా పరిశీలించవలసిన అవసరం ఉంది.